రాజకీయాల్లో ఎప్పుడైనా ఒక యూనివర్సల్ యాక్సెప్టెన్స్ కావాలంటే అన్ని వర్గాలు, వర్ణాలు, ప్రాంతాల మద్దతు అనేది కీలకం. కానీ ఇండియా లాంటి దేశంలో, మరీ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రంలో రవీంద్రనాథ్ ఠాగూర్ చెప్పినట్టు రాజకీయం అనేది fragmented by narrow domestic walls called caste, region and all. అంటే ప్రాంతము, కులము అనే ఇరుకు గోడలతో రాజకీయం అనేది ముక్కలు ముక్కలుగా కనపడే ప్రాంతాల్లో, రాష్ట్రాల్లో ఏపీ ఒకటి ఇండియాలో. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇది నిజం. అందుకే మన దగ్గర అన్ని వర్గాలు, వర్ణాలు, సామాజిక సమీకరణలు లేకపోతే గనక అవి ఎవరి దగ్గర ఉన్నాయో వాళ్ళ మద్దతు అవసరమవుతుంది. దాన్నే రాజకీయాల్లో పొత్తు, ఎత్తుగడ అని అంటారు. అంటే మన దగ్గర కొన్ని కాంబినేషన్స్ లేవు కాబట్టి అవి వేరే వాళ్ళ దగ్గర ఉన్నాయి అనుకొని వాళ్ళని కలుపుకుని వెళ్తాం అనమాట. గత పదిహేను ఏళ్ళుగా చూస్తే జగన్కి ఈ అవసరం ఎందుకు పడలేదు అంటే, తాను అన్ని వర్గాలకి రీచ్ కాగలుగుతున్నాను, అన్ని వర్గాలు వర్ణాలు తనతో ఉన్నాయి అని జగన్ నమ్మడమే కాదు, నిరూపిస్తూ కూడా ఉన్నట్టున్నారు.